పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని ఎన్జీఓ హోంలో జరిగిన ఏపీ ఆశా వర్కర్ల నాలుగవ మహాసభలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ధనలక్ష్మి వ్యాఖ్యానించారు. కూటమి ప్రభుత్వం ఆశా వర్కర్లను మోసం చేసి పనిభారం పెరిగింది, కానీ జీతాలు పెంచలేదని ఆరోపించారు. ఇచ్చే జీతాలు కూడా జీవనావకాశాలు అందించడానికి తగని స్థాయిలో ఉన్నాయని, ఈ పరిస్థితిని వెంటనే సరిచేసి సక్రమ జీతాలు అందించాలని ప్రభుత్వాన్ని మారువారు విజ్ఞప్తి చేశారు.
మహాసభలో ఏవైతే ఇక్కడ నిర్ణయాలు చేస్తామో ఆ నిర్ణయాలు ప్రతి ఆశా వర్కర్, కమ్యూనిటీ ఆశా వర్కర్ వరకు తీసుకెళ్లి వాళ్ళ చైతన్యపరిచి పోరాటాల్లోకి తీసుకురావాల్సిన పరిస్థితి ఇక్కడ.
మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఈ డిమాండ్ల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పోరాటాలకి సిద్ధమవుతామని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈరోజు మన్యం జిల్లా ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా మహా నాలుగో మహాసభ జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర మహాసభలు, జిల్లా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగు వరకు కూడా సిఐటి అఖిల భారత మహాసభలు విశాఖపట్నంలో జరుగుతూ ఉన్నాయి. ఇవి ఒక ప్రతిష్టాత్మకమైన పద్ధతిలో జరపబోతా ఉన్నాం. మొత్తం కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం, రైతాంగం, వ్యవసాయ కార్మికులు, విద్యార్థులు, యువతలు వీళ్ళందరి సమస్యల మీద కూడా ఆ మహాసభల్లో చర్చించబోతా ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రాన్ని అదానీ రాష్ట్రంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మార్చేసింది. పెట్టుబడిదారులకి రాష్ట్రాన్ని దారాదత్తం చేస్తా ఉంది. వీటన్నిటి మీద చర్చించి భవిష్యత్తు కార్యాచరణని రూపొందించేటటువంటి పని చేయబోతా ఉన్నాం. దీనికోసం ఈ మహాసభల జయప్రదం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం, ప్రజానీకం అందరూ కూడా.